ఇక్కడ కర్మధారయ సమాసం గురించి ఇవ్వటం జరిగింది. కర్మధారయ సమాసం అంటే విశేషణము నామవాచకములతో కూడినటువంటి సమాసాన్ని మనం కర్మధారయ సమాసం అని చెప్తాం. అట్లాగే ఉపమేయ ఉపమానాలతో కూడిన సమాసాన్ని కూడా మనం కర్మధారయ సమాసంగా చెప్పవచ్చు. ఏంటన్నాడండి? ఉపమాన ఉపమేయాలతో కూడింది, అట్లాగే మరి విశేషణము నామవాచకాలతో కూడింది మనం ఏం చెప్పొచ్చు? కర్మధారయ సమాసం అని చెప్పొచ్చు. కర్మధారయ సమాసం గురించి చూసాం. ఇక్కడ విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం, అట్లాగే విశేషణ ఉత్తరపద కర్మధారయ సమాసం, విశేషణ ఉభయపద కర్మధారయ సమాసం కూడా ఉంది. విశేషణం పూర్వపదంగా వస్తే దాన్ని విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం అంటారు. అంటే మనకి సమాసంలో కూడా రెండు పదాలు ఉంటాయి, పూర్వపదం ఒకటి, పరపదం లేదా ఉత్తరపదం. ఇక్కడ ఏమంటున్నాడు? తెల్ల గుర్రం, తెల్లనిదైన గుర్రం. ఇక్కడ తెలుపు అనేటువంటిది విశేషణం పూర్వపదంగా.